హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు పక్కా కొలతలతో ఉల్లి మాగాయి పచ్చడిని అయితే ఏ విధంగా పెట్టుకోవాలో, ఎవరైనా సరే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఈ ఉల్లి మాగాయి పచ్చడి అయితే ఒక్కసారి కనుక పెట్టుకుంటే సంవత్సరం దాటి నిలువ ఉండే ఈ ఉల్లి మాగాయి పచ్చడిని అయితే ఏ విధంగా ఈ పచ్చడిని పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను నేను మీకు. దీనికోసం నేను ఇక్కడ మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి దేశవల్లి కాయలు, పులుపు చూసుకొని తీసుకోండి. ఇక్కడ నేను పులుపు చూసుకొని ఇక్కడ మూడు కేజీల వరకు ఈ మామిడికాయలు అయితే తీసుకున్నాను, దేశవల్లి కాయలు అయితే తీసుకున్నానండి. మనకి పులుపు ఎక్కువ ఉన్నవైతే ఈ ఉల్లిమాగాయ పచ్చడికి బాగుంటుంది. మీరు ఇక్కడ రసాలను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోనండి, ఈ మామిడికాయలను అయితే కొద్దిగా సాల్ట్ వాటర్లో ఈ మామిడికాయలను శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. కడిగిన తర్వాత ఒక క్లాత్తో ఎక్కడా తడి లేకుండా తుడుచుకొని చక్కగా ఇలా ఒక క్లాత్ పై వేసుకోండి. మనకి తడి అన్నది శుభ్రంగా ఆరిపోవాలి. మనం పచ్చడికి వాడేవేవి కూడా తడి అన్నది ఉండకూడదండి. ఒక్కసారి ఎండలో పెట్టుకోవాలి. మనకి పచ్చడికి వాడే గరిటెలు కానీ గిన్నెలు కానీ ఏవైనా సరే ఒక్కసారి అయితే ఎండలో పెట్టుకోండి. ఈ తుడిచిపెట్టుకున్న మామిడికాయలకి చక్కగా ఇలా తొక్కంతా చెక్కుకోవాలి. నేను ఇక్కడ కత్తిపీటతో అయితే చెక్కుకుంటున్నానండి. మీకు ఎలా వీలైతే అలా తొక్కంతా తీసుకోవచ్చు. మొత్తం మామిడికాయలు అన్నిటికీ కూడా ఇదే విధంగా తొక్కు చెక్కుకున్నాను నేను. వీటిని అయితే చక్కగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మీకు ఈ ముక్క అయితే ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తానండి. మనకి చక్కగా మామిడి రద్దు వస్తుంది కదండి, అలా చక్కగా పొట్టు అయితే కొట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే మామిడికాయకి ఇలా ఘాట్లు పెట్టుకోండి. మీరు కాయ మొత్తం ఘాట్లు పెట్టుకున్నా సరే, ఇలా సగం సగం ఘాట్లు పెట్టినా సరే, పెట్టిన తర్వాత ఇలా నిలువుగా పెట్టిన తర్వాత మళ్ళీ అడ్డంగా కట్ చేసుకున్నట్టు పెట్టుకోవాలి. తర్వాత ఇలా అంటే మనకు చక్కగా వచ్చేస్తాయి. ఇదిగో చూసారా, మీకు అర్థమవుతుందా? ఈ విధంగా చక్కగా పొట్టంతా తీసుకోవాలి. మీరు ఒక్కసారి కనుక ఈ మామిడికాయలను కట్ చేసుకునే విధానం చూస్తే మీకు చాలా ఈజీగా ఈ పొట్టంతా కొట్టుకోవచ్చండి. ఇదిగో చూసారా టెంక ఎలా వచ్చిందో మనకి. ఇదే విధంగా మామిడికాయలు అన్నిటికీ కూడా చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయలను అయితే ఉదయాన్నే ఇలా కట్ చేసుకోవాలండి. మనకి ఎండ రాకముందు ఇలా కట్ చేసుకుంటే ఎండలో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం ముక్కంతా ఇలా రెడీ అయిపోయిందండి. మామిడి పొట్టు అంతా రెడీ అయింది నాకు. ఇప్పుడు ఎండలోకి పట్టుకెళ్ళి చక్కగా ఆరబోసుకోవాలి. ఇదిగోనండి టెంకాయలు చూసారా, కొంతమంది అయితే ఈ టెంక కూడా వేసుకుంటారండి. మేమైతే టెంక అయితే వెయ్యం. ఈ మామిడి ముక్కలను అయితే డాబా పైకి పట్టుకెళ్ళాను నేను. బియ్యం సంచి ఉంటుంది కదా, ఆ సంచిని అయితే చక్కగా నాలుగు వైపులా ఇలా కట్ చేసుకొని చక్కగా ఆరపోసుకోవాలి. లేదు అంటే ఏదైనా కాటన్ చీర ఏదైనా ఉంటే దానిపై కూడా మీరు ఆరబెట్టుకోవచ్చు.
నేను ఇక్కడ ఉదయాన్నే వేస్తున్నానండి. సెవెన్ అయ్యేసరికి నేను ఇక్కడ మామిడి ముక్కలు అయితే ఇలా వేసుకుంటున్నాను. మనకి ఇంచుమించుగా త్రీ త్రీ థర్టీ అయ్యేసరికి రెడీ అయిపోతాయి. ఇవి చక్కగా ఆరిపోతాయండి. అంటే పూర్తిగా తేమంతా ఆరిపోకూడదు. మనకి త్రీ అయ్యేసరికి రెడీ అవుతాయి. ఇదిగోనండి, నేను ఈవినింగ్ అయితే కిందకి తీసుకొచ్చాను మూడింటికల్లా. ఇదిగో చూడండి, ఇలా ముద్ద అయితే సరిపోతుంది మనకి. అప్పటి వరకు ఎండాలండి. మనకి మరీ అంతకన్నా ఎక్కువ ఎండినా కూడా బాగుండదు. ఇలా ఎండితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే ఏదైనా ఒక కొలతగా తీసుకోండి, గ్లాస్ కానీ గిన్నె కానీ. నేను ఇక్కడ ఈ చెంబు అయితే తీసుకున్నాను. దీంతో ముక్కలైతే కొలుస్తున్నాను. మీరు ఏదైతే కొలతగా తీసుకుంటారో దానితోనే మిగిలినవన్నీ కూడా కొలతగా కొలవాలి. ఈ చెంబుతోనే నేను కొలతగా తీసుకున్నానండి. నాకు ఇక్కడ నాలుగు చెంబుల వరకు ఈ ముక్కలు అయితే వచ్చాయి. ఇదిగోనండి, కరెక్ట్గా నాలుగు చెంబులు అయితే వచ్చాయి నాకు. ఇప్పుడు ఇదే చెంబుతో అన్నిటినీ కూడా కొలతగా కొలుచుకోవాలి. ఈ ముక్కలైతే ఇందులో వేసాను. ఇవి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు మెంతులు తీసుకున్నానండి. మెంతులు చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఈ మెంతులు ఆవాలు వీటిని కూడా ఒక్కసారి ఎండలో అయితే పెట్టుకోండి. మీకు చెప్పాను కదా, పచ్చడికి వాడేవన్నీ కూడా ఒక్కసారి అయితే ఎండలో పెట్టండి. మనకి ఎక్కడ తడి అన్నది తగలకూడదు. ఇవిగోనండి, ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అలాగే ఆవాలను కూడా ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేయించండి ఆవాలు కూడా. ఇలా ఆవాలు కూడా చక్కగా వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నేను ఇక్కడ మెంతులు తీసాను కదా, అదే ప్లేట్లోకి అయితే ఈ ఆవాలను కూడా తీసుకున్నాను. వీటిని అయితే పూర్తిగా చల్లార్చాలి. ఇవి చల్లారే లోపు అయితే ఆయిల్ కూడా మనం కొలుద్దాం. మనం దేనితో అయితే తీసుకున్నామో ముక్కలు అదే చెంబుతో తీసుకుంటున్నానండి. ఇక్కడ రెండు చెంబుల వరకు ఆయిల్ అయితే పడుతుంది. మనకి ఇక ఆయిల్ అయితే పట్టదండి. ఈ రెండు చెంబులు వేస్తే మనకు సరిపోతుంది. ఇదిగోనండి, ఆయిల్ వేసాను కదా, ఈ ఆయిల్ అయితే చక్కగా వేడవ్వాలి. వేడయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మనం మిగిలినవి రెడీ చేసుకునే లోపు ఇక్కడ ఆయిల్ అయితే మనకు చల్లారుతుంది. ఇదిగోనండి, ఆయిల్ చల్లారే లోపు అయితే ఇక్కడ మెంతులు ఆవాలు కూడా చల్లారి ఉన్నాయి కదా, వీటిని అయితే చక్కగా మిక్సీ పట్టాలి. ఎంత మెత్తగా వీలవుతుందో అంత మెత్తగా మిక్సీ పట్టండి. ఈ పౌడర్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకోండి. పొట్టు ఏం తీయనవసరం లేదు. ఇలా వెల్లుల్లిపాయలు తీసుకోండి. చక్కగా రెమ్మలుగా విడదీసుకొని వీటిని కూడా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టండి. మరీ మెత్తగా అవనవసరం లేదు. ఈ వెల్లుల్లిపాయలను అయితే ఇలా రెమ్మలుగా తీసాను కదా, ఇప్పుడు మిక్సీ పట్టి మీకు చూపిస్తాను.
ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది మనకి. ఇప్పుడు మామిడి ముక్కలు అయితే రెడీగా కొలుచుకొని ఉంచుకున్నాం కదా, దానిలోకి ఉప్పు అయితే వేసుకోవాలి. రాళ్ల ఉప్పు అండి. రాళ్ల ఉప్పు ఎండబెట్టి ఇలా మిక్సీ పట్టానండి. చెంబులో సగానికి అయితే వేసుకోండి, కొంచెం తగ్గించి వేసుకోండి. పడితే మూడవ రోజు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సగానికి వేసాను, నాకు కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే కారం అండి. కారం కూడా ఎండుమిరపకాయలను అయితే ఆడించుకోండి, బాగుంటుంది. లేదు అంటే పచ్చి కారం అంటాం కదా, ఆ కారాన్ని అయితే వేసుకోవాలి మీరు. ఒక చెంబు వరకు ఆ కారాన్ని అయితే వేసాను. అలాగే ఇక్కడ ఆవాలు మెంతుల పౌడర్ మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. వెల్లుల్లిని అయితే ఇలా లైట్గా పేస్ట్గా చేసాం కదా మనం మిక్సీ పట్టి, ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. చేత్తో చక్కగా కలపాలి ముక్కలంతటికి పట్టేలా. ఇదిగోనండి, మొత్తం ఇలా కలిపిన తర్వాత ఇందులో మనకి పూర్తిగా చల్లారిన ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోనండి, ఇందులో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ పూర్తిగా వేసుకోకండి, కొంచెం ఉంచండి. నేను మూడు వంతుల ఆయిల్ అయితే వేసాను, ఒక వంతు ఆయిల్ మాత్రం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయండి. చేత్తో కలుపుకోండి మీరు. నేను ఇక్కడ గరిటె పెట్టాను కదా, అంటే ఇక్కడ వీడియో తీయడానికి ఎవరూ లేరని నేను గరిటె అయితే పెట్టానండి. తర్వాత చేత్తో అయితే కలిపాను నేను చక్కగా. ఇలా కలిపిన తర్వాత ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది కదా, కానీ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మీరు ఎందులో స్టోర్ చేసుకుంటారో అదైతే తీసుకోండి. జాడీ కానీ ఇలా డబ్బా కానీ ఏదో ఒకటి తీసుకోండి. స్టీల్ది మాత్రం యూజ్ చేయొద్దు. అందులో కొద్దిగా టీ గ్లాస్తో ఆయిల్ వేసుకోండి. ఒక టీ గ్లాస్ వరకు వేసుకోండి. వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయండి ఆయిల్ అంతా కూడా. ఇలా వేసిన తర్వాత ఈ పచ్చడిని అయితే ఇందులో పెట్టుకోండి. మనకి ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం కొలతగా వేసాం కదా రెండు చెంబుల వరకు ఆయిల్, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ డబ్బాలోకి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కిందకైతే నొక్కండి ముక్కలన్నిటినీ కూడా. తర్వాత మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ అంతా పైన వేసుకోండి. మనకి ఈ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకా అసలు వేయనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి పక్కనైతే పెడదాం. మూడు రోజుల పాటు ఉంచితే చక్కగా ముక్కంతా కూడా చక్కగా ఊరుంటుంది. మూడవ రోజు అయితే నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే పక్కన పెట్టుకుంటున్నాను నేను.
మూడవ రోజు ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూడండి, పచ్చడి మనకు చక్కగా రెడీ అయిపోయిందండి ఉల్లి మాగాయి పచ్చడి అయితే. మీరు ఈ పచ్చడిని అయితే ఒక్కసారి పళ్ళెం ఉంటే పళ్ళెంలోకి తిరగబోసుకొని కలుపుకోవచ్చు, లేదు అంటే ఒక గరిటె తీసుకోండి, తీసుకొని ఇందులోనే ఇలా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ ఇందులోనే కలుపుతున్నానండి. ఇప్పుడు మనకు కావలసిన పచ్చడి అయితే వాడుకోవడానికి నేను ఇక్కడ జాడీలోకి అయితే తీసుకున్నాను. మిగిలిన పచ్చడి అయితే ఇందులోనే స్టోర్ చేసుకున్నానండి. మీరు పచ్చళ్ళు ఏవి పెట్టినా సరే పచ్చడి మునిగేంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. పైన ఆయిల్ లేకపోతే మనకి పచ్చడి అయితే పాడైపోతుందండి. అంతేనండి, మనకి ఇక్కడ ఉల్లి మాగాయ పచ్చడి అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి. ఓకేనండి, బాయ్.